భాష మీద, తెలుగు భాష మీద.
తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు, తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు, హ్లాదమిచ్చి పండు వెన్నెల అనుగేగా నా తెలుగు, హ్లాదమిచ్చి పండు వెన్నెల అనుగేగా నా తెలుగు, తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు. భాషా క్షేత్ర జాజి జౌవాజి సౌరభసారమై, భాషా క్షేత్ర జాజి జౌవాజి సౌరభసారమై, ఇలా చక్కని కీర్తి జక్కిని, ఇలా చక్కని కీర్తి జక్కిని నలువేగా నా తెలుగు, తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు. పదాల పరిమళాల ప్రతి ఎదను పొంకింపచేయుచు, పదాల పరిమళాల ప్రతి ఎదను పొంకింపచేయుచు, మనం అంటూ మది మెరిపించే, మనం అంటూ మది మెరిపించే తళుకేగా నా తెలుగు, తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు. చిన్న పదాలను బతుకు పండుగౌ విధం తెలుపుతూ, చిన్న పదాలను బతుకు పండుగౌ విధం తెలుపుతూ, జ్ఞానపదం పరిచే వెలుగుల, జ్ఞానపదం పరిచే వెలుగుల అనువేగా నా తెలుగు, తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు. మళ్ళీ మళ్ళీ వసంత ఘోషిలా స్వరాలనే వినిపిస్తూ, మళ్ళీ వసంత ఘోషిలా స్వరాలనే వినిపిస్తూ, వయారాన వర్ణాలొలుకు, వయారాన వర్ణాలొలుకు కಳುకేగా నా తెలుగు, తీయదనము తెలిపే చక్కెర పలుకేగా నా తెలుగు, హ్లాదమిచ్చే పండు వెన్నెల అనుగేగా నా తెలుగు. Thank you.
చాలా అద్భుతంగా పాడారండి. తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి, తెలుగు భాష పలుకులను గురించి మీ అందమైన స్వరంతో పాడారు. మీకు ధన్యవాదాలు.